నాకు రాజమ్మ అమ్మగా, రాజమ్మకు కందారపు మురళన్న బిడ్డగా జన్మించడం, ఆ అన్న జన్మ ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడుతూ ఎందరో పేదల జీవితాల్లో వెలుగు నింపడానికి తను చేస్తున్న కృషి అభినందనీయం ఈ సందర్భంగా. అందుకోసం అలాంటి అమ్మని మనందరికీ అమ్మ, అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి. ఇప్పటి వరకు అన్నమాచార్య కళాకారులు మంచి సంగీతాన్ని అందించారు. అమ్మ మట్టి మనిషి, అమ్మకి కల్మషం ఉండదు, కుట్ర ఉండదు. అమ్మ ఎప్పుడు బిడ్డల్ని తన కొంగునే దాచుకుంటూ బిడ్డలు ఎదుగుతూ ఉంటే మనసులోనే సంతోషిస్తూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేసేటటువంటి తల్లి గొప్పతనాన్ని మనం చాలాసార్లు వింటూ ఉంటాం, మరుసటి రోజు మర్చిపోతుంటాం. అది మనిషికి సహజ గుణం, మర్చుట మనిషికి సహజ గుణం. అయితే ఇంతటి గొప్ప ఉద్యమకారుణ్ణి మనకు అందించినటువంటి అమ్మను తలుచుకుంటూ మీరందరూ కూడా జోహార్ కందారపు రాజమ్మ గారు, జోహార్ కందారపు రాజమ్మ గారు, జోహార్ కందారపు రాజమ్మ గారు. అమ్మ రాజమ్మ, నిన్ను మరువలేమమ్మా అంటున్నాం. నోరెండకపోయింది. మరువలేము మరువలేమమ్మా మాయమ్మ నిన్ను మరువలేము మరువలేమమ్మా, మరువలేము
మరువలేమమ్మా మాయమ్మ నిన్ను మరువలేము మరువలేమమ్మా.
ఈ మాట చెప్పడానికి మన కవి ధర్మయ్య సార్ గారు 2 రోజులుగా ఒక సాహసం చేశారు. కందారపు మురళన్నకి నాకు ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఒక్క మాట కూడా నా కలం నుంచి 2 మాటలు జాలువారకుండా ఆ సంతాప సంస్మరణ సభలో నేను చెప్పకపోతే నా జీవితానికి సాఫల్యత ఉండదు అనేటువంటి ఒక భావనతో ధర్మయ్య సార్ గారు 4 రోజుల క్రితం రాసి, అది కమ్యూనిస్టులుగా పాటలు పాడేవాళ్ళు ఈ పాట పాడితే బాగుంటుందని నిన్నొచ్చి ఒక చిన్న మేము ఈ ప్రయత్నం చేశాం. కాబట్టి ధర్మయ్య సార్ గారు కూడా ప్రత్యేకంగా అభినందనలు.
మీరు చేసినట్టు ప్రక్రియ అది ఎవరు చేయలేరు, జరగలేదు.
అందుకోసం మరువలేము మరువలేమమ్మా మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా, మరువలేము మరువాలేమమ్మా, మాయమ్మ నిన్ను
మరువలేము మరువాలేమమ్మా,
మరువలేము మరువాలేమమ్మా, మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా, రాజమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా,
మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా.
కందారపు వంశం వదిలి కనుమరుగైపోయినావా, కందారపు వంశం వదిలి
కనుమరుగైపోయినావా,
కందారపు వంశం వదిలి కనుమరుగైపోయినావా, కందారపు వంశం వదిలి కనుమరుగైపోయినావా, కానారాని లోకమెల్లి కంటిలోని పాపావైనావు, కానారాని లోకమెల్లి కంటిలోని పాపావైనావు, కానారాని లోకమెల్లి కంటిలోని పాపావైనావు,
లోకమెల్లి కంటిలోని పాపావైనావు,
కంటిలోని పాపావయ్యి నట్టింట్లో దీపమైనావు. మరువలేము మరువాలేమమ్మా, మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా, మాయమ్మ నిన్ను
మరువలేము మరువాలేమమ్మా.
మనవళ్ళు మనవారాళ్ళు అవ్వేదని అడుగుతుండ్రు, మనవళ్ళు మనవారాళ్ళు అవ్వేదని అడుగుతుండ్రు, కూతుళ్ళు కొడుకులంతా కొడుకులు కూతుళ్ళంతా కుమిలి కుమిలి ఏడుస్తున్నారు, కొడుకులు కూతుళ్ళంతా కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. వాకిట్లో ఉన్నట్లుగా వంటింట్లో తిరిగినట్టు, వాకిట్లో ఉన్నట్టుగా వంటింట్లో తిరిగినట్టు, తినమని పిలిచినట్లు కలిసి మనము తిన్నట్లుగా, తినమని పిలిచినట్లు కలిసి మనము తిన్నట్లుగా, కలిసి మనము తిన్నట్లుగా కలలుగంటున్నామమ్మా. మరువలేము మరువాలేమమ్మా, మాయమ్మ నిన్ను మరువలేము
మరువాలేమమ్మా,
రాజమ్మ నిన్ను
మరువలేము మరువాలేమమ్మా.
కళ్ళు మూసినా గాని కళ్ళు తెరిసినా గాని, కళ్ళు మూసినా గాని కళ్ళు తెరిసినా గాని, నీ రూపే కనిపిస్తుంది, నీ నవ్వే వినబడుతుంది, నీ రూపే కనిపిస్తుంది, నీ నవ్వే వినబడుతుంది. తింటున్నా నీ కంచాము, పడుకునే నీ మంచాము,
తింటున్నా నీ కంచము, పడుకున్నా నీ మంచము,
రాజమ్మ లేదని తెలిసి మదన పడుతున్నాయమ్మ, రాజమ్మ లేదని తెలిసి మదన పడుతున్నాయమ్మ. పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టనంటూ మొండి కేశాయ్ మరువాలేమమ్మా.
మరువలేము మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మ.
రాజమ్మ
నిన్ను మరువలేము మరువాలేమమ్మ.
మా పొద్దు పొడుపుల్లోన నీ రూపు చూసుకుంటాం. మా పొద్దు పొడుపుల్లోన నీ రూపు చూసుకుంటాం. మేము చదివే పుస్తకాల్లో నీ పేరు రాసుకుంటాం. మేము చదివే పుస్తకాల్లో నీ పేరు రాసుకుంటాం. ఎర్ర జెండా మెరుపులు అయ్యి మా బతుకుల్లో వెలుగవుతావా? ఎర్ర జెండా మెరుపు అయ్యి మా బతుకులో వెలుగవుతావా? ఎర్ర జెండా మెరుపు అయ్యి మా బతుకులో వెలుగవుతావా? ఎర్ర జెండా మెరుపు అయ్యి మా బతుకులో వెలుగవుతావా? కమ్యూనిస్టు ఆఫీసుల్లో నీ కథలో చెప్పుకుంటాం. కమ్యూనిస్టు ఆఫీసుల్లో నీ కథలో చెప్పుకుంటాం. మా పోరు జాడల్లోన నీ కష్టం తెలుసుకుంటాం.
మా పోరు జాడల్లోన నీ కష్టం తెలుసుకుంటాం.
మా పోరు జాడల్లోన నీ కష్టం తెలుసుకుంటాం. మా పోరు జాడల్లోన
నీ కష్టం తెలుసుకుంటాం.
కన్నీళ్ళతో కాలు కడిగినా నీ రుణము తీరదమ్మా. మరువలేము మరువాలేమమ్మా. మాయమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా. రాజమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా. రాజమ్మ నిన్ను
మరువలేము మరువాలేమమ్మా. రాజమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా. రాజమ్మ నిన్ను మరువలేము మరువాలేమమ్మా.
అందుకే రాజమ్మకి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వారి వారి యొక్క ప్రేమతో అమ్మవారికి పుష్పాంజలి ఘటించారు. అందుకే మేము కూడా కళాకారులుగా పుష్పాంజలి ఘటిస్తూ మంచి మంచి మల్లాలేరి మల్లె పూల దండాలల్లే, మంచి మంచి మల్లాలేరి మల్లె పూల దండాలల్లే, మంచి మంచి మల్లాలేరి మల్లె పూల దండాలల్లే,
మంచి మంచి మల్లాలేరి మల్లె పూల
దండాలల్లే. రాజమ్మ మెడలో వేతుమా, మాయమ్మ నీకు రాజమ్మ మెడలో వేతుమా, మాయమ్మ నీకు మల్లె పూల దండాలేతుమో, మాయమ్మ నీకు మల్లె
పూల దండాలేతుమో, మాయమ్మ
నీకు. మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లే.
మంచి మంచి బంతులేరి మంచి పూల దండాలే.
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి.
మంచి మంచి పూలేరి బంతి పూల దండాలే.
రాజమ్మ మెడల వేతుమో మాయమ్మ నీకు.
రాజమ్మ మెడల వేతుమో మాయమ్మ నీకు.
బంతి పూల దండాలేతుమో మాయమ్మ నీకు.
బంతి పూల దండాలేతుమో మాయమ్మ నీకు.
మంచి మంచి జాజులేరి జాజి పూల దండాలల్లి.
మంచి మంచి జాజులేరి జాజి పూల దండాలే.
మంచి మంచి జాజులేరి జాజి పూల దండాలల్లి.
మంచి మంచి జాజులేరి జాజి పూల దండాలే.
రాజమ్మ మెడల వేతుమా మాయమ్మ నీకు.
రాజమ్మ మెడల వేతుమా మాయమ్మ నీకు.
జాజి పూల దండాలేతుమా మాయమ్మ నీకు.
జాజి పూల దండాలేతుమా మాయమ్మ నీకు.
మంచి మంచి రోజాలేరి రోజా పూల దండాలల్లి.
మంచి మంచి రోజాలేరి రోజా పూల దండాలే.
మంచి మంచి రోజాలేరి రోజా పూల దండాలల్లి.
మంచి మంచి రోజాలేరి రోజా పూల దండాలే.
రాజమ్మ మెడల వేతుమో మాయమ్మ నీకు.
రాజమ్మ మెడల వేతుమో మాయమ్మ నీకు.
రోజా పూల దండాలేతుమా మాయమ్మ నీకు.
రోజా పూల దండాలేతుమో మాయమ్మ నీకు.
ఎర్ర పూల దండాలేతుమా మాయమ్మ నీకు.
ఎర్ర పూల దండాలేతుమా
మాయమ్మ నీకు. ఎర్ర పూల దండాలేతుమో మాయమ్మ నీకు.
ఎర్ర పూల దండాలేతుమా
మాయమ్మ నీకు. ఎర్ర పూల దండాలేతుమో మాయమ్మ నీకు.
ఎర్ర పూల దండాలేతుమో మాయమ్మ
నీకు. ఎదల మీద దాచుకుందుమో మాయమ్మ నిన్ను.
ఎదల మీద దాచుకుందుమో
మాయమ్మ నిన్ను. ఎదల మీద దాచుకుందుమో మాయమ్మ నిన్ను.
ఎదల మిమ్ము దాచుకుందుమో మాయమ్మ నీకు.
ఎదల మిమ్ము దాచుకుందుమో మాయమ్మ నిన్ను. మాయమ్మ నిన్ను. జోహార్ రాజమ్మ.
జోహార్, జోహార్.
జోహార్ రాజమ్మ.
జోహార్, జోహార్.